సాధారణంగా మనుషులు దూరమైనప్పుడే వాళ్ళ సద్గుణాలు గుర్తొస్తాయి. దగ్గరగా ఉన్నప్పుడు వాళ్ళు మన పెట్టే ఇబ్బందులు గుర్తొస్తూ ఉంటాయి. వీడున్నాడే వీడున్నాడే అంటూ ఆ కాస్త వాడు లేకుండా పోతే ఇక రోజు వాడి గురించి గొడవ. అందుకే జీవితంలో నేర్చుకోవలసింది ఉండడము లేకపోవడము సమస్య కాదు. సుగుణాన్ని సుగుణంగా, దుర్గుణాన్ని దుర్గుణంగా చూడగలగాలి. అది జ్ఞాని లక్షణం. ఉన్నా సరే ఉన్నాడు కదా అని వ్యతిరేకించద్దు, లేడు కదా అని ఓ తాపత్రయపడద్దు. అలాగే ఉన్నాడు కదా అని ప్రేమించక్కల, లేడని వదిలేయక్కల. చాలామంది అండి, కొంతమంది నేను చూస్తాను, మరోలా అనుకోకుండా దయచేసి, పోయిన వాళ్ళ గురించి బ్రహ్మాండమైన ఆర్భాటాలు చేస్తారు, వర్ధంతులు, సభలు. అసలు మా అమ్మగారు పోయినప్పుడండి ఓ 1000 మందికి భోజనాలు పెట్టి, ఎవడికి కావాలి ముందు ఆవిడ ఉండగా ఆవిడకి పెట్టావు భోజనం, అది చెప్పు, అది చెప్పరు. ఏదో ఇదన్నీ మన ఆర్భాటాల కోసం. అలాగే ఇంకా తెలిసి తెలియని పిల్లలకి పుట్టినరోజులకి లక్షలు ఖర్చు పెట్టడం, ఇది మరీ ఆర్భాటం. అది వాడికి తెలియదు పుట్టినరోజు అని. వాడు గుక్కడు పాలు వస్తే తాగి పడుకుందామని వాడు చూస్తున్నాడు. వాడిని పట్టుకుని నాన్న కేక కొయ్యి పేక కొయ్యి కోస్తాడు, రేపు పొద్దున్న పేకే కోసేది. ఎంత బాగా కోశారో, దీపాలు ఎంత బాగా ఆర్పారు. అవును, కొంపలు ఆర్పుతాడు, చూస్తూ ఉండండి. పిల్లలు పుట్టినరోజులకి ఎలాగా దీపాలు ఆర్పిస్తే వాళ్ళు కొంపలు ఆర్పుతారు. అశుభమైన ఆచారం. ఇదంతా మనం ఎందుకు చేస్తున్నాం ఒక్కసారి ఆలోచించండి దయచేసి. మన గొప్ప కోసం. ఈ సంస్కృతికి స్వస్తి పలకాలి. డబ్బున్న వాళ్ళు లేని వాళ్ళు ఎలా చేస్తారు? ఇది జబ్బుగా వ్యాపించి ఏం బంధువుల్లో పాపం ఒక కులంలో కొంచెం మనకి డబ్బున్న కులాలు అని కొన్ని ఉన్నాయి. మా బ్రాహ్మణులు లేదండి, అందులో తీసేయండి, మా ఏదో మామూలు వాళ్ళం, మాకు యజ్ఞోపవేతం ఉంటే చాలు. సరే, మిగిలిన కొన్ని ఉన్నాయి డబ్బున్న కులాలను కొంతమందిని చెప్తారు. వారు పుట్టినరోజులు పంచగడితే ఇక బయట వేస్తే ఓ లక్షలు లక్షలు కోట్లు ఖర్చు పెడితే ఏమవుతుంది కాబట్టి అదే కులంలో పాపం పేదవాళ్ళు ఉంటారు, మామూలు వాళ్ళు, మధ్యతరగతి వాళ్ళని పిలుస్తారు మామూలుగా. వాళ్ళు చూసి మా అబ్బాయికి కూడా ఇలా చేయాలి, మా అమ్మాయికి కూడా ఇలా చేయాలి, ఆ భావనలు కుళ్ళిపోయి అక్రమంగా సంపాదిస్తారు. అందుకే డబ్బున్న వాళ్ళకి మీ ఇంకా మారతారనే ఒక నమ్మకంతో నమస్కారం పెట్టి చెబుతున్నా, ఆర్భాటాలకు పోయి చేయకండి. అవన్నీ సంప్రదాయబద్ధంగా జరిగే విధానాలు మీ పెద్దవాళ్ళు మీకే చెబుతారు, వాళ్ళు అలాగే చెయ్యాలి. అంతకుమించి 25 లక్షలు పెట్టాం, 50 లక్షలు పెట్టాం, అసలు అమ్మాయి ఏమిటో నాకు విచిత్రం. పెద్ద మనిషి అయితే కటౌట్లు పెడుతున్నారు, సినిమా యాక్టర్ అండి, కటౌట్ ఏమిటండి, తప్పు కదండి అసలు అది. కటౌట్ పెడతారు అమ్మాయికి? ఏడు 10 మందికి తెలియాలి ఈ విషయం. ఏమైనా అవకాశాల కోసం చూస్తున్నారా సినిమా ఛాన్సులు? ఏమిటండి అది, అంత ఆర్భాటం. అంటే ఇటు చిన్నపిల్లల విషయంలో వాళ్ళకి తెలియకుండా ఖర్చు పెట్టడం తప్పే, పోయిన తర్వాత ఖర్చు పెట్టడం కూడా తప్పే. అసలు ఇది వాళ్ళకే తెలియదు, ఇది వీళ్ళకి తెలియదు. వాళ్ళు ఉండగానే వాళ్ళ పట్ల మన ధర్మం ఏదో చేస్తే సరిపోయేదానికి ఎందుకు చేస్తున్నాం అంటే అంతర్గతంగా ఆలోచించండి. వాడి కోసం ఖర్చు పెట్టాం అనొద్దు, మన గొప్ప కోసం చేశాం. అంతర్గతంగా స్వార్థం ఉంది, అహంకారం ఉంది, అది ఆలోచించుకుంటే మనకు తెలుస్తుంది. ఇంకోసారి చెయ్యం.
అందుకని ఇక్కడ ఇది ఈ బంధుత్వ సుగుణాలన్నీ ఎందుకు గుర్తొస్తాయి ఒక్కసారి అంటే, పోయిన తర్వాత అన్ని సుగుణాలే గుర్తొస్తాయి. ఉండగా మరి అభిమన్యుడు అంత సుగుణవంతుడైతే అర్జునుడు వాళ్ళు బాగానే చూశారు, దాని గురించి కాదు. మనం అంత గొప్పవాడు అని పోయిన వాడు ఎవరి గురించి ఏడుస్తామో ఒక్కసారి వెనక్కి తిరిగి చూసుకుంటే వాడు బతుకుండగా వీడి మీద కోపడిన సందర్భాలు చాలా ఉంటాయి. ఆ కోపంలో ఒక్కోసారి వేధవ చంపేస్తున్నాడు అని అనేక రకాల అశుభ మాటలు మాట్లాడే సందర్భాలు కూడా ఉంటాయి. అంచేత మొత్తం మానవుని మనస్సులో ఉంది సుఖం దుఃఖం. అసలు ఈ పోయిన వస్తువు వల్ల మనకి నష్టం కలిగిందా లాభం కలిగిందా కూడా చెప్పడం కష్టమే. సృష్టిలో భేదం లేదు, ఇదంతా మన దృష్టిలోంచి వచ్చిన మాట. ఇప్పుడు గుర్తొస్తాయి మొత్తం చుట్టరికాలన్నీ. ఎంతటి వాడైనా పోవలసిందే కదా. బ్రహ్మదేవుడికే వచ్చింది, విష్ణు త్రిమూర్తులకి ఉన్నాయని చెప్పారు కల్పాంతాల్లో మరణాలు. మొత్తం అంతా వెళ్ళిపోవలసిందే, ప్రళయం తిరుగులేదు, మళ్ళీ వాళ్ళు పుట్టాల్సిందే.